Welcome back to our channel Prani Pathu one four three. Friends, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారని దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఫ్రెండ్స్, మనం బయటికి వెళ్ళి కొనకుండానే స్వీట్ షాప్ స్టైల్లో పక్కా కొలతలతో కలాకండ్ అనమాట, మనకు పాలపొడితో చేసిందనమాట. ఎంతో పర్ఫెక్ట్గా నోట్లో వేసుకుంటే జ్యూసీ జ్యూసీగా స్వీట్ షాప్ స్టైల్లో పక్కా కొలతలతో కలాకండ్ ఇంట్లోనే మనం ఎలా చేసుకోవాలో నేనైతే మీకు ఈరోజు చూపిస్తాను. అలాగే వీడియోకి వీడియోలోకి వెళ్ళిపోయే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అనమాట. వీడియో కనుక ఎవరైనా చూస్తూ ఉంటే ప్లీజ్ ఫస్ట్ లైక్ ఇవ్వండి అబ్బా. మీరు ఇచ్చే లైక్ వల్ల వీడియో అనేది చాలా వరకు రీచ్ అవుతుందన్నమాట. ఇంకా కలాకండ్ ఎలా చేయాలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. చూడండి, మనకు ముందుగా ఏం కావాలో తీసేసుకుందాం. ఇలా ఒక బండిల్ పెట్టేసుకొని అందులోకి ఇది వచ్చేసి పాలపిండి అనమాట. నేనైతే రెండు కప్పులు తీసుకుంటున్నాను. ఇలా రెండు కప్పులు అయితే పాలపిండి వేసాను. అలాగే అదే కప్పుతో ఒక కాలు భాగం అనమాట చక్కెర తీసుకున్నాను. తర్వాత వచ్చేసి అదే కప్పుతో ఒక కాలు భాగం నెయ్యి తీసుకున్నాను. ఇప్పుడు ఇందులోనే ఒక కప్పు పాలు కూడా పోసుకోండి. ఇప్పుడు దీన్నంతా బాగా కలబెట్టేసుకోండి. మొత్తం అంతా ఈ విధంగా కలబెట్టేసుకున్నారు కదా. ఇప్పుడు దీన్ని అయితే మనం స్టవ్ పైన పెట్టేసుకుందాం. దీన్ని ఇలా స్టవ్ పైన పెట్టేసుకున్నారు కదా. ఇప్పుడు దీన్ని అంతా మంచిగా ఇలా కలబెట్టుకుంటూ ఉండండి. చూడండి, ఇప్పుడు ఈ పాలు అనేటివి మరుగుతూ ఉన్నప్పుడు మనం ఇందులో నిమ్మరసం అనేది యాడ్ చేసుకోండి. ఎందుకంటే పాలు అనేటివి విరిగిపోవాలి కాబట్టి. ఒకప్పుడైతే పాలు అనేటివి విరిగిపోతే మనకు తెలియక పడేస్తూ ఉన్నాం, కానీ ఇప్పుడు పాలు అనేటివి విరగ్గొట్టి స్వీట్ అనేది చేస్తున్నారు. ఓకే, ఇప్పుడు దీన్ని అంతా మంచిగా కలబెట్టుకుంటూ ఉండండి. ఇలా నిమ్మరసం వేసాం కదా, అప్పుడే చూడండి పాలు అనేటివి ఇరిగిపోయి మీకు అప్పుడే కనిపిస్తుంది కదా మనం వేసామో లేదో. ఇప్పుడు దీన్నంతా మంచిగా ఇలా కలబెట్టుకుంటూ ఉండండి.
చూడండి, దీన్ని ఇలాగే కలబెట్టుకుంటూ చేసుకోండి. మనం కలబెట్టుకున్నా ఉంటే అడుగనేది అంటుకుంటుంది అనమాట, తొందరగా అంటేసుకుంటుంది. కాబట్టి దీన్ని ఈ విధంగా కలబెట్టుకుంటేనే చేసేసుకోండి. ఓకే, ఇలా అయితే దగ్గర పడింది కదా. ఇప్పుడు ఇందులోనే ఇంకొక స్పూన్ వరకు నెయ్యి వేసుకోండి. ఇప్పుడు దీన్నంతా మొత్తం కలబెట్టుకుంటూ ఇంకొక ఐదు నిమిషాలు ఇలాగే కలబెట్టేసుకోండి. చూడండి, ఫైనల్ అయితే దగ్గర పడింది కదా. ఇప్పుడు స్టవ్ అయితే ఆఫ్ చేసుకుందాం. ముందుగానే ఇలా ఒక బటర్ పేపర్ తీసుకొని అందులో కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని ఇలా ఒక బాక్స్లో అయితే పెట్టేసుకోండి. ఇప్పుడు మనం దాన్ని అంతా ఇందులోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుందాం. ఇలా మొత్తం అంతా వేసేసుకుందాం. ఇప్పుడు మొత్తం అంతా ట్రాన్స్ఫర్ చేసుకున్నారు కదా. ఇప్పుడు ఇలా ఒక గప్షా తీసుకొని అదే స్పూన్ తీసుకొని మొత్తం అంతా బాగా లెవెల్గా చేసేసుకోండి. చేసుకున్నారు కదా. ఇప్పుడు దీనికి మూత అయితే పెట్టేసుకొని ఒక నాలుగు గంటలు లేదా ఐదు గంటలు చల్లారనివ్వండి. ఓకే, దీన్ని పక్కన పెట్టేసుకొని చల్లారించుకోండి. ఫైనల్ అయితే చల్లారిపోయింది కదా. ఇప్పుడు మనం దీన్ని ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. ఈ విధంగా ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకున్నారు కదా. ఇప్పుడు వీటిని పీసెస్ పీసెస్గా కట్ చేసుకున్నాం కదండి. పీసెస్ అయితే ఈ విధంగా కట్ చేసుకున్నారు కదా. చూసారు కదా, సింపుల్గా మనకు ఓన్లీ పాలపిండి అండ్ ఇది చక్కెర అండ్ కొంచెం నెయ్యి అలా ఉన్నాయనుకో, ఇంట్లోనే స్వీట్ షాప్ స్టైల్లో ఇలా కలాకండ్ చేసుకోవచ్చు అనమాట. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో. అయితే మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తూ ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. Thank you for watching my channel. Okay, bye.